प्राइम टाइम न्यूज के स्वागत జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని శనివారం ప్రముఖ సామాజికవేత్త మల్టీ నేషనల్ కంపెనీ జన్పాక్ట్ గ్లోబల్ వైస్ ప్రెసిడెంట్ సబ్బాని వెంకట్ సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి కనీస వసతులకు నోచుకోకపోవడం సరికాదన్నారు ఆసుపత్రిలో గుండె వైద్యం నిపుణులు ఉండాల్సిన అవసరం ఉందని ఇటీవల మృతి చెందిన అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి హుజూరాబాద్ కు చెందిన అడ్వకేట్ జర్నలిస్ట్ శ్యామ్ మైనర్ గుండె నొప్పి వల్ల మృతి చెందారని వారికి సరైన సమయంలో తగు వైద్యం అందించినట్లయితే ప్రతికేవారని పేర్కొన్నారు హుజురాబాద్ తో పాటు జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో కార్డియాలజిస్ట్ ఉండాలని నియోజకవర్గ నాయకులు ఎందుకు ప్రభుత్వాన్ని అడగడం లేదని ప్రశ్నించారు కరీంనగర్ హనుమకొండ జిల్లా కేంద్రాల నడుమ ఉన్న హుజురాబాద్ నియోజకవర్గం ఇంకా ఎందుకు అభివృద్ధి చెందడం లేదని విద్య వైద్యం ఉపాధి పైన దృష్టి సారించాలని విద్య ఉపాధి ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పటికీ వైద్యం విషయమై వ్యవస్థలో నిర్లక్ష్యం వహించడం సరికాదని వెల్లడించారు స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ఆర్ఎఫ్ హిక్కుల కోసం కొట్లాడుకోవడం సరికాదని హుజూరాబాద్ నియోజకవర్గ పరిధిలో మెడికల్ కాలేజీ కంపెనీల ఏర్పాటు కోసం నాయకులు ఎందుకు అడగడం లేదని సమర్థవంతులైన మంత్రులు పొన్నం ప్రభాకర్ దుద్దిళ్ల శ్రీధర్ ఈ విషయమై ఎందుకు వినతి పత్రాలు సమర్పించడం లేదని అడిగారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే సిబ్బందికి సైతం ఫిట్నెస్ టెస్టులు జరగాలని అభిప్రాయపడ్డారు తప్పు మొగ వింటేనే పెద్ద జరిగిందని తెలుస్తుంది చచ్చిపోయిన తెలుసు ఆ ఊళ్ళో పర్సన్ ఆ పెద్ద ధన్యవాదాలు నా కోసం వచ్చిన ఈ హాస్పిటల్ ఇష్యూస్ మీద ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాం నా నోటీస్కి వచ్చినాయి రాని చాలా వాటి మీద నేను స్పందిస్తూనే ఉన్నాను రీసెంట్గా హిజరాబాద్ హాస్పిటల్ ఇష్యూ కానీ జమ్మికుట్లా కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి మనకి సార్ మీరు ఒకసారి మాట్లాడితే బాగుంటుంది ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే బాగుంటుంది అందరూ చెప్పడం వల్ల ఇక్కడ మీ హాస్పిటల్ చూసిన చూసినా ప్రెమిసెస్ అంటే పరిసరాలు ఎంత సౌకర్యానికి ఉన్నా కూడా కనీస వసతులైతే కొన్ని కొన్ని మిస్ అవుతాయి ఎంత ముందు కూడా చెప్పినారో హుజరాబాద్ నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నారు గుండె వైద్య నిప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండె కొడుతుంటే ఆయనకు వచ్చిన ఒక మైనర్ హార్ట్ అటాక్ ఇదే హాస్పిటల్లో కార్డియాలు తీసుకుంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండడం ఆయనే కాదు హుజరాబాద్ తీసుకుంటే ష్యామ్ అనే అడ్వకేట్ రిపోర్టర్ కూడా చాలా మంచి మంచి ఆయనకి వచ్చింది కూడా ఒక మైనర్ చె అంటే మామూలు నొప్పి వచ్చింది హాస్పిటల్ తీసుకెళ్ళి తది అని చెప్పారు కారణం కుండే వైద్యానికి నేను మొదటి నుంచి చెప్తున్నా విద్యా వైద్యం ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది ఇప్పుడు విద్యా ఉపాధి తీసుకుంటే అది గవర్నమెంట్ పల్లెస్ వైద్యం తీసుకుంటే ఇక్కడ ఉన్న సిస్టమ్ ఇప్పుడు అంత ముఖం చెద్దిరెడ్డి గారు దీతారాయణ గారు వచ్చారు ఇప్పుడు ఇంకో ఆయన వచ్చింది ఎవరు వచ్చినా కూడా సిస్టమ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే ఆ కింద ఉన్న పేదవారికి న్యాయం జరుగుతుంది ఇప్పుడు కార్డు ఆదిస్ట్ ఇప్పుడు నేను షాంబు నుంచి చెప్పినాను సమరెడ్డి గురించి చెప్పినాను తీసుకుంటే ఒక నిరుపేద అతని గురించి ఎవరికి తెలుస్తుంది ఆ ఊరు చివరిన ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉన్న వ్యక్తికి తెలియదు ఆ పర్సన్ ఎవరు ఏం పని చేస్తారో తెలియదు అట్లాంటిది అతని హాస్పిటల్కి వచ్చేసి పోసింది సో ప్రచారం ఏదైతే జరుగుతుందో వాటి గురించి నేను మాట్లాడుతున్నా శ్యామ్ చనిపోవడానికి నూరుకు నూరు శాతం సిస్టమ్ ఫెయిల్ సమ్మిరెడ్డి చనిపోవడానికి కూడా సిస్టమే ఫెయిల్ ఇక్కడ నుంచి ఒక్క రిక్వెస్ట్ ఎందుకు పోతలేదు ఏదో ఒక రిక్వెస్ట్ పోలేదు మాకు గుండెని ఇప్పుడు అవసరం ఇక్కడ ప్రజలు చచ్చిపోతురు రేపు నాకు రావచ్చు ఇంకొకరికన్నా రావచ్చు సో అందరం బాధితులేదు నేను కాదు ఇక్కడ ఉన్న ప్రజలంతా బాధితులు సో వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాను అందుకే అప్పటికి వచ్చిన ఇక్కడ నుంచి కూడా సంబంధిత మంత్రి గారికి కానీ సంబంధిత నాయకులకు కానీ కీలక నాయకులకు కానీ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కానీ ఎంపీ కానీ ఎవరికైనా కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైద్యం మీద ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది ఎందుకంటే ప్రతి చేదావాడికి వైద్యం అందితేనే సమస్య పరిష్కారం ఉంటుంది అదే ఉన్నాయి కదా ఇప్పుడు ఒక డ్రైవరు ఫిట్నెస్ ఉంటారు ఒక డ్రైవరు ప్రాపర్గా చిన్న స్కూల్ బస్సు నడిపినా కూడా స్కూల్ బస్సు ఫిట్నెస్ టెస్ట్ చేస్తారు డ్రైవర్ ఫిట్నట్ ఇస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటే తీసుకుంటే అక్కడ కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉంటాయి అలాగే ఇక్కడ సిబ్బంది కూడా టెస్ట్ చేయాలి వాళ్ళ కంటి చూపి ఉన్నాయి రిపోర్ట్ ప్రాపర్గా ఇస్తుందా లేదా ఎందుకంటే అక్యురేట్ ఉంటుంది ఒకవేళ ఒక బ్లడ్ రిపోర్ట్ పది నిమిషాలు ఇచ్చేది ఉంటుంది వన్ అవర్కి ఇచ్చేది ఉంటుంది నెలకు వచ్చేది ఉంటుంది తీసుకుంటే ఇప్పుడు ఒక రిపోర్ట్ ఇది మీకు చూపిస్తున్నా రిపోర్ట్ చూస్తే ఇన్ డీటెయిల్ అంటే అసంబద్ధంగా అసంపూర్తిగా ఉంటుంది ఎక్కడ కూడా పూర్తిగా లేదు ఇప్పుడు ఇది చూసుకుంటే ఇప్పుడు ఒక డెలివరీ అమ్మాయి సపోజ్ డెలివరీ అమ్మాయి తీసుకుంటాం అన్నకి థైరాయిడ్ ఉంది లేదా బీపీ ఉంది షుగర్ ఉంది ఏదో ఉంది అక్కడ నొప్పులు వస్తూ ఉంటే మీకు రిపోర్ట్ రెండు రోజులకి వస్తే అమ్మాయి క్షమంగా ఉంటారు ఉండదు కదా సో ఈ టెస్ట్లు కూడా జరగాలి మెడికల్ డిపార్ట్మెంట్లో ప్రతి పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉండాలి వాళ్ళు సరిగ్గా వినగలుగుతుందా ప్రాబ్లం అర్థం చేసుకుంటారా లేదా సరిగ్గా రిపోర్ట్ చూడగలుగుతారా లేదా ప్రతి చూడాలి చూసినప్పుడు ఇది జరుగుతుంది ఏదైనా అతను మీరు ఉద్రావాదలో కూడా మీరు ఎలాగే ప్రశ్నించినప్పుడు మేము ఏ ఆరోపణలు వచ్చినాయి కదా ఏం ఆరోపణలు వచ్చినాయి ఇప్పుడు ఒక విషయం చెప్తా ఒక అమ్మాయి రాత్రి ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో ఏదో నొప్పులు హాస్పిటల్కి హాస్పిటల్ సరే అక్కడ ఏం జరిగిందో లేదు సహాయం అడిగింది మేము చేసినాం అది చేసిన తర్వాత అర్థం చేసుకుంటాడు అర్థం చేసుకుంటాడు వాడికి వాడికి నచ్చిన వీటిలో అర్థం చేసుకుంటాడు నేను చేసిన ఏంది సహాయం అమ్మాయి చక్కటి బిడ్డకు జన్మనిచ్చింది హ్యాపీ ఇంటికి వచ్చింది ఇప్పుడు సబ్బని వెంకట పేరు వచ్చిందా లేదా పక్కన పెడతాం ఒకవేళ ఆ అమ్మాయికి మార్గ మధ్యలో ఏమైనా జరిగితే హుజరాబాద్ పేరు ఏమైంది నాకు వచ్చింది ఇంచు మందం ఏడా జరిగితే కిలోమీటర్ డ్యామేజ్ జరుగుతుంది హుజరాబాద్కి ఇప్పటికే హుజరాబాద్ రాజకీయంగా పోయింది అభివృద్ధిపరంగా పోయింది ఇంకా ఉన్నది ఏంటిది అందో కొంత ఉన్నది ఈ సేవ చేసే కొన్నాం మాలాండ్రం కూడా అడ్డుకుంటాడు అడ్కోండి ఏమైంది ఏమో మా ఏసేది ఏమంటాడు ఏం చేసుకున్నా కూడా ఏం ఆరోపణలు చేసుకున్నా కూడా చేసుకోలేదు దానివల్ల నాకు పోయేది లేదు వచ్చేది లేదు సామాజిక సేవ చేస్తున్నారు కదా ఏ ఉద్దేశంతో పనిచేస్తుంది అంటే రాజకీయాల్లో వచ్చే అవకాశం మంచి చేయడానికి ఉద్దేశమే ఉంది మంచి చేయడానికి ఇప్పుడు నా ఇంటికి చేయాల్సిన వాడు కరెక్ట్గా పని చేస్తే నా ఇంటికి ఎవరు రా మాలాండ దగ్గర రా నా దగ్గర కానీ ఉదయనందన్ దగ్గర కానీ లేదా ఇంకోవరి దగ్గర కానీ ఇక్కడ నుంచి ఓడిపోయిన రాజేందర్ గారి దగ్గర కానీ ఎవరి దగ్గర పోయి ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రాపర్గా పని కరెక్ట్గా చేస్తే పక్కకు చూడము ఇక్కడ చేసలేరు కాబట్టి నైన్టీకి వచ్చిన వాళ్ళైతే వాళ్ళని దగ్గరికి నేను చెప్పలేం కదా నా వల్ల అయితే నేను చేస్తున్నా ఇద్దరు నాకంటే చిన్నవాళ్ళు తమ్ములకిద్దరు ఏంటంటే అమితమైన గౌరవం ఉన్నది ప్రేమ ఉన్నది ఇప్పుడు చేసేటోళ్ళు ఎందుకు చేస్తారో మీరు అడుగుతారు చిన్నోన్ను అడగండి ఈ ప్రశ్న మీరు ఎందుకు చేస్తలేరు ఇప్పుడు మీడియా ప్రాపర్గా ఉంటే మీరు మీరు లోపాలను ఎత్తి చూపాలి ఇప్పుడు ఇక్కడ దీని మీద మాట్లాడలేదు ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం మీరు అడిగినట్టు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసము యుద్ధం చేసుకుంటారు అవసరం లేదు అది ఇవ్వడానికి కాదు కదా నేను ఎమ్మెల్యేని చేసింది అది ఇవ్వడానికి కాదు కదా నేను ఎంపీని చేసింది మినిస్టర్ చేసింది ఒక గ్రామ కార్యదర్శులు ఇవ్వగలుగుతాడు దానికి ఎమ్మెల్యే స్టిక్కర్ అక్కర్లేరు ఎంపీ స్టిక్కర్ అక్కర్లేదు గ్రామ కార్యదర్శులు ఏం చేయాలి అసెంబ్లీలో పోయి మాట్లాడేప్పుడు హరీష్ రావు ఉన్నాడు హరీష్ రావు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు వైఎస్ రాజశేఖరరాడు మినిస్టర్ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు ఆయన ఎదురు పనులు చేయించుకోలేదా నువ్వు ఎంతసేపు వాని వినిదిస్తే ఎవరు పని చేస్తారు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంతో మంచిగా ఉండి అన్న మాకు ఈ సమస్య ఉంది ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు కావాలి ఇక్కడ డెవలప్మెంట్ లేదు ఇటు కూతాబిడి దూరంలో కరీంనగర్ ఉన్నది ఇటు కూతాబిడి దూరంలో అన్నకొండ ఉన్నది రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో డిస్ట్రిక్ట్ సెంటర్స్ మధ్యలో ఉన్న అక్కడ ఎందుకు వసతులు ఉండలేదు ఎందుకు డెవలప్మెంట్ జరగట్లేదు ట్రైన్ రోడ్ ఇప్పటివరకు కరీంనగర్ జిల్లాలో తీసుకుంటే ఫస్ట్ ట్రైన్ రోడ్ ఉన్న ప్రాంతం ఇది జమ్మికుంట కొత్తపల్లి ఓదెల పెద్దపల్లి ఈ ప్రాంతం అంతా రైల్వే లైన్ ఉంది అటువంటిప్పుడు ఇక్కడ ఎందుకు మెడికల్ కాలేజ్ కాదు నేను ఫస్ట్ నుంచి అంటున్నా వీటి మీద కొట్టాడాలి సార్ మాకు మెడికల్ కాలేజ్ కావాలి పొన్నం గారు మాకు మెడికల్ కాలేజ్ కావాలి శ్రీధర్బాబు గారు కావాలి ఇద్దరు ఎఫిషియెంట్ మినిస్టర్స్ ఉన్నారు కదా పొందం గారు బాగానే పని చేస్తారు శ్రీధర్బాబు గారు చేస్తారు వాళ్ళ దగ్గరికి పోయి అప్లికేషన్ ఇస్తే కదా నాకు మెడికల్ కాలేజ్ కావాలన్నా కానీ నాకు కంపెనీ కావాలంటే వాళ్ళు చేస్తారు వాళ్ళు చేయడానికి రెడీ ఉన్నప్పుడు మనం టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి